రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మార్చి 15, 2024. వారం శుక్రవారం. తిథి షష్ఠి రాత్రి 10:09 వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం సాయంత్రం 4:08 వరకు. వర్జం లేదు. దుర్ముహూర్తం ఉదయం 8:40 నుండి 9:28 వరకు మరియు మధ్యాహ్నం 12:40 నుండి 1:29 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. rasi phalalu. మేషరాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. స్థలాల కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Mithuna Rasi. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. అనవసర విషయాల్లో జోక్యం తగదు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. సింహరాశి. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఎంత శ్రమపడ్డా ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు తీరుతాయి. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు స్థాయికి తగిన హోదాలు దక్కుతాయి. ధనలాభ సూచన. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శుభదాయకం. తులారాశి.
బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. నూతన వస్తు సేకరణ సూచన. ఆకస్మిక ధనలాభం పొందుతారు. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika రాశి. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. పరిచయాలు పెరుగుతాయి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. Vruschika రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. మకర రాశి. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. బంధువులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. కుంభరాశి. సంఘసేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి మిత్రుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. స్వల్ప ధనలాభ సూచన. కుంభరాశి వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. మీనరాశి. పనులు నిదానంగా సాగుతాయి. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీనరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.